రామ్ చరణ్ ఉపాసన దంపతుల కూతురు క్లీంకార పాప పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీడియాకు తమ అభిమానులకు చూపించకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. ఫ్యామిలీ ఫోటోలలో సైతం ఎమోజీస్ పెట్టి పిక్స్ విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆ పాపకు సంబంధించిన ఓ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. క్లీంకారను చూసుకునే కేర్ టేకర్ కు లక్షల్లో జీతాలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం ఎయిర్పోర్ట్ లో దర్శనం ఇచ్చిన చరణ్ దంపతులతో పాటు కేర్ టేకర్ సావిత్రి కూడా కనిపించారు. ఇది వరకు సావిత్రి బాలీవుడ్ లోని పలువురు బిగ్ షాట్స్ స్టార్ బిడ్డలను తన చేతుల్లో పెంచింది. గతంలో కరీనా కపూర్, సైఫ్ అలీఖాన్ కొడుకు తైమూర్ ఆలపాలన సావిత్రిని చూసింది. అలాగే బాలీవుడ్ స్టార్ హీరో షాహిద్ కపూర్ ఇంట్లో కూడా వర్క్ చేసింది. ఇప్పుడు హైదరాబాద్ లోని రామ్ చరణ్ ఇంట్లోకి వచ్చారు. ముంబైలో నివాసం ఉంటున్న సావిత్రిని క్లీంకార కోసం ప్రత్యేకంగా రప్పించారు. ఇక పాపను చూసుకునేందుకు సావిత్రికి లక్షన్నర వరకు జీతం ఇస్తున్నారట. చరణ్ కు చేతి నిండా సినిమాలు, ఉపాసనకు ఒకవైపు అపోలో ఆసుపత్రి, మరోవైపు సేవా కార్యక్రమాలతో బిజీగా ఉన్నారు. ఇలాంటి సమయంలో చిన్న పిల్లల గురించి అన్నీ తెలిసిన సావిత్రినే కరెక్ట్ అని తన కోసం అంత ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. మెగా ప్రిన్సెస్ అంటే ఆ మాత్రం ఉండడంలో ఆశ్చర్యమేముంది అని నెటిజన్లు సైతం కామెంట్లు చేస్తున్నారు.